మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఫ్రాడ్ బిజినెస్ మ్యాన్స్ కి క్రిమినల్స్ కి లక్ష్మీమాత ఎక్కువ ధనాన్ని ఇస్తుంది ఎందుకు? నేను చెప్తాను వినండి. ఇప్పుడు నడుస్తుంది కలియుగం. మిడిల్ క్లాస్ వాళ్ళు నిజాయితీ పరులుగా చాలా కష్టంగా వర్క్ చేసుకుంటున్నారు. కానీ ఫ్రాడ్ చేసే వాళ్ళు, మోసం చేసే వాళ్ళు మాత్రం చాలా రిచ్గా మారిపోతున్నారు. త్రేతాయుగంలో కూడా శ్రీరాముడు అడవిలో ఉన్నాడు. అదే రావణాసురుడు మాత్రం బంగారపు కోటలో ఉన్నాడు. ద్వాపర యుగంలో కూడా పాండవులు అడవిలో ఉన్నారు. అదే కౌరవులు రాజమహల్లో ఉన్నారు. ఇంట్రెస్టింగ్ గా ఈ చెడ్డ వాళ్ళు మహాలక్ష్మి ఫ్యామిలీకి చెందిన వాళ్ళే. లక్ష్మీమాతని పాతాళ నివాసిని అంటారు. విష్ణువుని పెళ్లి చేసుకునే ముందు అమ్మ పాతాళ లోకంలోనే ఉండేదంట. బంగారం, వెండి, వజ్రాలు, వెజిటేబుల్ అన్ని భూమి లోపల నుండే వస్తాయి. అంటే పాతాళం లోకం నుండి. అసురులు ఉంటారే, అంటే చెడ్డవాళ్ళు మనని హోల్డ్ చేస్తారు. అదే మంచి వాళ్ళు వాళ్ళ నుండి గెలుచుకోవాలి. ఎలా అయితే విష్ణువు పాతాళ లోకంలో నుంచి లక్ష్మీదేవిని తీసుకొచ్చారో అలా. ఇది హిస్టరీ. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.